Hello friends, welcome back to our channel. గాజాపై Israel దాడులు కొనసాగిస్తుంది. తాజాగా దక్షిణ గాజా నగరంలోని రఫాలో మూడు ఇళ్లపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. అయితే ఈ దాడుల్లో 13 మంది మృతి చెందగా పలువురు గాయపడినట్లు వైద్యులు తెలిపారు. అయితే హమాస్ మాత్రం 15 మంది చనిపోయినట్లుగా మీడియాకు వెల్లడించింది. గాజా సిటీలోని ఇళ్లపై ఇజ్రాయెల్ విమానాలు దాడి చేశాయి. ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించిన అంశాలను చర్చించడానికి ఇస్లామిస్టు గ్రూప్ హమాస్ నాయకులు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఈ దాడి జరగడం కలవరం రేపుతుంది. ప్రస్తుతం రఫాలోనే పాలస్తీనియన్లు ఆశ్రయం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ దాడులకు పాల్పడడం అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మరో ఆసక్తికర వార్త ఏంటంటే, ఆస్ట్రేలియా ఏబీసీ న్యూస్లో దక్షిణాసియా బ్యూరో చీఫ్గా ఉన్నారు అవని డయాస్. అయితే ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత ప్రభుత్వ ఏజెంట్ ప్రమేయం ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపించారు. ఇవి పూర్తిగా అసంబద్ధ, ప్రేరేపిత వ్యాఖ్యలని భారత్ కొట్టిపారేసింది. దీనిపై ఆమె గత నెలలో యూట్యూబ్లో ఒక నివేదికను రాసింది. నరేంద్ర మోదీ ప్రభుత్వంపై రాసిన ఈ నివేదిక తర్వాత తన వీసా పొడిగింపులో సమస్యలను ఎదుర్కొన్నట్లు అవని ఆరోపించారు. తనను భారత్ తక్షణమే విడిచి వెళ్లాలని కోరినట్లు, తనకు లోక్సభ ఎన్నికలను కవర్ చేయడానికి అనుమతించలేదని తెలిపారు. తన రిపోర్టింగ్ కారణంగా వీసా పొడిగింపు లభించదని ప్రభుత్వ అధికారి చెప్పడంతో గత వారం తాను ఆస్ట్రేలియాకు తిరిగి వచ్చానని అవని డయాస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో తెలిపారు. ఇది ఫ్రెండ్స్ watch video. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.